హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదహారు రోజుల పండుగ కోసం శౌర్య, రామలక్ష్మి ఇద్దరు రెడీ అవుతూ ఉంటారు. అప్పుడు శౌర్య పంచ కట్టుకోవడానికి ముప్పు తిప్పలు పడుతూ ఉంటాడు. అప్పుడే రామ ఒక ప్లాస్టిక్ రబ్బర్ బల్లిని చేతిలో తీసుకొని ఉంటుంది. పంచ కట్టుకుంటున్న శౌర్యపైకి మీదికి విసిరి కొట్టేస్తూ ఉంటుంది. దాంతో శౌర్య నిజంగానే బల్లి అనుకోని బల్లి బల్లి రామ బల్లి బల్లి అని మంచం ఎక్కి అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటాడు. రామ బల్లి రామ రా రామ ఇలా రా రామ అని శౌర్య పిలుస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి ఆ రబ్బర్ బల్లిని చేతిలో తీసుకొని, ఇది రబ్బరు బల్లి సార్, దీనికి భయపడుతున్నారా? ఓ సార్, కోసార్ బల్లికి భయపడుతున్నారు అని రామలక్ష్మి ఎగతాళి చేస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య పంచ కాస్త ఊడిపోయి లోపల షార్ట్ కనిపిస్తూ ఉంటుంది. శౌర్య సార్, మీ పంచ ఊడిపోతుంది సార్, చూసుకోండి అని రామ కళ్ళు మూసుకుంటుంది. పంచ లేదు గించ లేదు, నన్నే ఆట పట్టిస్తావా రబ్బరు బల్లి, నా పైన పడేసి నన్ను పరుగులు పట్టిస్తావా అని శౌర్య రామలక్ష్మి వెంట పడుతూ ఉంటాడు. రామలక్ష్మి పరుగులు పడుతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా రామాని పట్టుకొని పైకి ఎత్తి పట్టేసి రామ వైపుకు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఈ పెదాల పైన ఒక ముద్దు పెడితే ఇప్పుడు ఎంత బాగుంటుందో అంటూ శౌర్య ముద్దు పెట్టబోతూ ఉంటాడు.